అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీని ఎప్పుడు వర్షాలు అయితే పెట్టడం లేదు, వరుస అల్పపీడనాలతో మళ్ళీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపు పదిహేను రోజులుగా ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. తాజాగా ఇప్పుడు వాతావరణ శాఖ మరోసారి ఏపీలో పలు జిల్లాలను అలర్ట్ అయితే జారీ చేసింది. ఈ నెల పదిహేనవ తేదీ వరకు మళ్ళీ వర్షాలు కొనసాగుతాయని వెల్లడించింది. దీంతో ఏపీ ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. అన్ని జిల్లాల యంత్రాంగాలకి కీలక ఆదేశాలు జారీ చేసింది. రైతులకు పలు సూచనలు చేసింది. రోజు నుంచి వారం రోజుల పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఇంకా కొనసాగుతోంది. దీని ప్రభావంతో డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా భారీ వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. అల్పపీడనం అయితే ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని, ఇది రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరింతగా బలపడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాయలసీమతో పాటు దక్షిణ కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే కోస్తా రాయలసీమల్లోని ఎక్కువ ప్రాంతాల్లో మేఘాలు ఆవరించి ఉన్నాయి. అక్కడక్కడ వర్షాలు కూడా కురిసినట్లు అధికారులు అయితే పేర్కొన్నారు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుత అంచనాల మేరకు పదిహేనవ తేదీ వరకు కూడా కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ఇటు వర్షాల హెచ్చరికతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. జిల్లాల అధికారులకు కీలక సూచనలు చేసింది. జిల్లాల్లో కోసిన ధాన్యాన్ని తక్షణం రైతు రై రైస్ మిల్లులకు అయితే తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. కళ్ళాల్లో ఉన్న ధాన్యం తడవకుండా చర్యలు తీసుకోవాలని అయితే చెప్తున్నారు. ఇక ప్రస్తుతం అల్పపీడనంతో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హెచ్చరించిన వాతావరణ శాఖ మరో మరో కీలక సమాచారాన్ని వెల్లడించింది. రానున్న నాలుగు రోజుల్లో శ్రీకాకుళం, కృష్ణా, నెల్లూరు తీర ప్రాంతాల్లో అలలు కూడా తీవ్రంగానే ఉంటాయని హెచ్చరికలు జారీ చేసింది. మా ఈ నెల పద్నాలుగు లేదా పదిహేనవ తేదీలో అండమాన్ సమీపంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచిస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.